నటి ఈశ్వరీరావు మొదట హీరోయిన్గా కెరియర్ స్టార్ట్ చేశారు. తెలుగువారే అయినప్పటికీ ఇండస్ట్రీలతో సంబంధం లేకుండా బిజీ యాక్టర్గా లైఫ్ గడిపేస్తోంది. డైరెక్టర్ అండ్ యాక్టర్ అయిన ఎల్ రాజాను పెళ్లి చేసుకున్నారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పటికీ ఈశ్వరీరావు ఎందుకు గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది? తెలుగు ఇండస్ట్రీలో ఈమెకు అవకాశాలు రాకుండా చేశారా? పవర్ఫుల్ పాత్రలలో నటించి హీరోలతో సైతం యాక్టింగ్లో పోటీపడి యాక్ట్ చేసే ఈశ్వరీరావు ఆ హీరోకి ఎందుకు భయపడుతుంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు హీరోయిన్గా మెప్పించిన వారు ప్రస్తుతం తల్లి, సోదరి, వదిన ఇతర ముఖ్యమైన పాత్రల్లో నటిస్తూ మెప్పిస్తున్న సంగతి తెలిసిందే. అలా ఒకప్పుడు హీరోయిన్గా నటించి ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టుగా కొనసాగుతున్న వారిలో ఈశ్వరీరావు కూడా ఒకరు. 1990, 1999లో మధ్యకాలంలో ఈశ్వరరావు హీరోయిన్గా అనేక సినిమాలు చేశారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో అనేక చిత్రాల్లో ముఖ్యమైన పాత్రలు పోషించారు. రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన రాంబంటు సినిమాలో ఈశ్వరీరావు హీరోయిన్గా నటించి అలరించారు. ఈ సినిమాలో ఈశ్వరీరావు పాత్రకు మంచి గుర్తింపు లభించింది. ఇక 2000 సంవత్సరం నుండి ఈశ్వరీరావు క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా అనేక సినిమాలు చేశారు. నిజానికి ఈశ్వరీరావు తెలుగువారే. ఇంకా చెప్పుకోవాలంటే ఆంధ్ర అమ్మాయి. ఈశ్వరీరావు జూన్ 13, 1973న ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పుట్టారు. ఈమె పాఠశాల విద్య మొత్తం పుట్టిన చోటే జరిగింది. రాజమండ్రిలో ఉన్నత విద్యకు వెళ్లారు. కూచిపూడిలో మంచి ప్రావీణ్యం కూడా ఉంది ఈశ్వరీరావుకి. అయితే సెలవులలో చెన్నై వెళ్లి వస్తుండేవారు. అక్కడ ఈశ్వరిని చూసిన ఇరుగు పొరుగువారు, మీ అమ్మాయి స్మైల్ చాలా బాగుంది, సినిమాలలో ట్రై చేయొచ్చు కదా అని ఆమె పేరెంట్స్కి చెప్పారట. దీంతో ఈశ్వరీరావు తల్లి ఆమెను ఎలాగైనా సినిమాలలో నటించేలా చేయాలని అనుకున్నారు. పైగా ఆమె బంధువులు చాలామంది సినిమాలోనే ఉండటంతో వారి ద్వారా ఎలాగైనా ఛాన్సులు రప్పించేలా చేయాలని అనుకున్నారు. కానీ ఈశ్వరీరావుకు సినిమాలంటే అంతగా ఇంట్రెస్ట్ లేదు. అప్పట్లో 15 ఏళ్లకే హీరోయిన్గా ఛాన్సులు వచ్చేవి. ఈ క్రమంలోనే ఈశ్వరీరావుకు 16 ఏళ్లు వచ్చేసరికి ఆమె ఫోటోలతో ఓ ఆల్బమ్ చేయించారు వాళ్ళమ్మగారు. ఈ ఆల్బమ్ కాస్త అప్పటి మేటి డైరెక్టర్ భారతీరాజా గారి వద్దకు చేరింది. అలా 1990లో తమిళంలో రిలీజైన కవితే పాడుం అలేగల్ సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు ఈశ్వరీరావు గారు. అప్పుడు ఆమె పేరును జననిగా మార్చారు. ఆ సినిమాలో ఈశ్వరీరావు యాక్టింగుకు మంచి మార్కులే పడ్డా సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఆ తర్వాత అడపాదడపా సినిమాలు చేసి వెండి తెరపై తళుక్కుమనేవారు. ఆ తర్వాత బాలు మహేంద్ర దర్శకత్వంలో వచ్చిన రామన్ అబ్దుల్లా సినిమాతో బ్రేక్ వచ్చింది ఈశ్వరీరావు గారికి. తమిళంలో మొదటి సినిమా చేస్తున్న టైంలోనే తెలుగులో కూడా ఛాన్స్ వచ్చింది. అలా ఈశ్వరీరావు తొలి తెలుగు చిత్రమైన ఇంటింటా దీపావళిలో అలరించారు.
తెలుగులో రాజేంద్ర ప్రసాద్తో కలిసి చేసిన రామంటూ చిత్రంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అనంతరం తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇలా ప్రతి ఇండస్ట్రీలోనూ సూపర్ హిట్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. ఏదో హీరోయిన్ ఉందంటే రెండు ముద్దులు, మూడు రొమాన్స్ సీన్స్, గ్లామర్ డర్ల్గా కనిపించే పాత్రలు అస్సలు చేసేవారు కాదు ఈశ్వరీరావు. తన పాత్రకు సరైన ప్రాధాన్యత, పాత్ర నిడివి తక్కువైనా సినిమాలో ఇంపాక్ట్ ఉంటేనే చేసేవారు. అందాల ఆరబోతకు దూరంగా ఉండేవారు. అప్పట్లో హీరోయిన్ నందితాదాస్కు సరైన పోటీగా యాక్ట్ చేసేవారని ఈశ్వరీరావుకు పేరుంది. తెలుగు ఇండస్ట్రీకి దూరం కావటానికి గల కారణాలను ఈశ్వరీరావు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అప్పుడప్పుడే తెలుగు ఇండస్ట్రీ చెన్నై నుంచి హైదరాబాద్కు తరలి వెళ్తోంది. కానీ నేను అప్పటికే చెన్నైలో సొంత ఇల్లు కొనుక్కున్నాను. ఇక నేను చెన్నై నుంచి హైదరాబాద్కు వెళ్లడానికి కష్టంగా మారింది. అప్పుడు తెలుగులో మంచి ఆఫర్స్ వస్తున్నా మధ్యలో ఉన్నవారు నా వరకు ఆ ఛాన్సులు రాకుండా ఆపేశారు. ఆమె ఎందుకండి చెన్నై నుంచి రావాలి, 1.25 లక్ష కండిషన్లు పెడతారు, పైగా ఖర్చెక్కువ. ఆమెకు బదులుగా ఇక్కడున్న వారిని తీసుకోండని అవకాశాలు రాకుండా చేశారని చెప్పుకొచ్చారు ఈశ్వరీరావు. ఇక అప్పుడు క్రమంగా తమిళ అవకాశాలు రావటంతో వాటిల్లోనే నటిస్తూ ఉన్నాను అని చెప్పారు. ఇక ఈ టైంలోనే director cum actor L Raja Eswari Rao గారిని ఇష్టపడ్డారు. డైరెక్టుగా వెళ్లి తన ప్రేమ విషయం మొదటిగా ఈశ్వరీరావుకు చెప్పారట రాజాగారు. అప్పటికే ఆయనతో కొద్దిగా పరిచయం ఉండటం, ఆమెకు కూడా ఆయనపై మంచి అభిప్రాయమే ఉండటంతో ఎస్ చెప్పారు. ఆ తర్వాత పెద్దలకు తమ ప్రేమ గురించి చెప్పటంతో ఇరువురి ఫ్యామిలీస్ ఓకే చెప్పేశారు. అలా లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అయింది వీరికి. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే అందాల ఆరబోతకు ఆమడ దూరంలో ఉండటంతో క్రమంగా హీరోయిన్ ఛాన్సులు తగ్గాయి. దీంతో సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయటం మొదలుపెట్టారు ఈశ్వరీరావు. ఈ టైంలోనే అటు సీరియల్స్లో కూడా బాగా బిజీ అయిపోయారు. 10 ఏళ్ల పాటు మెగా సీరియల్స్లో నటించారు. కస్తూరి, నిన్నే పెళ్లాడుతా వంటి సూపర్ హిట్ సీరియల్స్లో నటించి మెప్పించారు. అయితే నటించిన క్యారెక్టర్స్ లాంటివి రావటం, రిపిటేషన్ ఎక్కువగా ఉండటంతో సీరియల్స్కు దూరమైనట్టు వివరించారు. సీరియల్స్తో మంచి పేరు సంపాదించటంతో క్రమంగా తెలుగు ఆఫర్స్ రావటం మొదలయ్యాయి. అలా భద్రా సినిమాలో హీరోయిన్కు వదిన క్యారెక్టర్లో ఒదిగిపోయారు. ఆ తర్వాత బ్రహ్మోత్సవం, అఆ, నేను లోకల్, అలవైకుంఠపురం, అరవింద సమేత, కాలా, కేజీఎఫ్, ఇప్పుడు తాజాగా సలార్లో మంచి ఇంపాక్ట్ ఉన్న క్యారెక్టర్స్నే చేశారు. అయితే బ్రహ్మోత్సవం సినిమా చేసినప్పుడు మొదట కథ చెప్పినప్పుడు ప్రాధాన్యత ఉన్న పాత్ర అని చెప్పటం, అలాగే నెరేషన్ ఉండటంతో ఒప్పుకున్నారట. కానీ ఆడియో ఫంక్షన్కు కూడా పిలవలేదు సినిమా యూనిట్ అని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. కాలాలో రజనీకాంత్ యాక్టింగ్తో సరి సమానంగా నటించి మెప్పించారు. ఇక అరవింద సమేతలో రెడ్డమ్మ పాత్ర ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసిందే. అంత పవర్ఫుల్ పాత్రలో పలికించిన ప్రతి భావోద్వేగం థియేటర్లో వచ్చిన రెస్పాన్స్ చెప్పకనే చెబుతోంది.
లవ్ స్టోరీ మూవీలో ఛాన్స్ వచ్చినప్పుడు చెన్నై నుంచి హైదరాబాద్కు వస్తున్నప్పుడు దారిలోనే ఓ చిన్న షాపులో చీర కొనుక్కొని అక్కడే కట్టుకొని షూటింగ్ స్పాట్కు వెళ్లారట. ఆ పాత్రకు తగ్గ చీర కట్టుకొని వెళ్తేనే బాగుంటుందని అనిపించి ఆ తక్కువ ధర చీరను కట్టుకున్నట్టు చెప్పారు. కాలా మూవీలో రజనీకాంత్తో యాక్ట్ చేయటానికి భయపడినట్టు చెప్పారు. అంటే కలిసి వర్క్ చేయటానికి కాదట. కాలా మూవీలో రజనీకాంత్తో వర్క్ చేయాలి అన్నప్పుడు ఆయనకు తల్లిగా చేయాలని అడిగారని భయపడ్డారట. కానీ తర్వాత ఆయన భార్య క్యారెక్టర్ అనేసరికి ఓకే చెప్పారట. దర్శకులు ఎలా చెబితే అలా చేయటం తప్ప సొంతంగా హోంవర్క్ చేయటం తెలీదని అంటారు ఈశ్వరరావు గారు. మా ఫ్యామిలీలో యాక్టింగ్ ఎవరికీ తెలీదని ఆమె అన్నారు. నేను మొదటిగా తమిళంలోనే పరిచయమయ్యానని అన్నారు. తనకు ఇద్దరు అమ్మలు ఉన్నారని, ఒకరు ప్రభావతి అమ్మ అయితే మరొకరు అమ్మాజీ అమ్మ అని, ఒకరు కన్నవారు అయితే మరొకరు పెంచిన తల్లి అని చెబుతారు. కేజీఎఫ్ సినిమాలో ఆమె నటన చూసి ఆశ్చర్యపోయిన దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న సలార్ సినిమాలో ప్రభాస్కు తల్లిగా ఈశ్వరరావుకు ఛాన్స్ ఇచ్చారు. ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకోవటం తనకు చాలా నచ్చిందని చెప్పారు ఈశ్వరీరావు. ఇంతకీ సలార్ మూవీ ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.